ప్రతిరోజూ రాత్రి ఎనిమిది గంటలకు కొత్త హారర్ స్టోరీ అప్లోడ్ చేస్తాను. బెల్ ఆన్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక కథలోకి వెళ్దామా? ఫిబ్రవరి పద్నాలుగు రాత్రి ఉదయం పదకొండున్నర గంటలు. అజయ్ తన గదిలో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. కిటికీ బయట వర్షం కురుస్తోంది. మూడేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున సిరి ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటి నుండి అజయ్ ప్రతి వాలెంటైన్స్ డే రోజున ఆమెకు ఒక ప్రేమలేఖ రాసి పాత అలమారాలో పెట్టడం అలవాటు. కాని ఈసారి వింత జరిగింది. అతను లేఖ రాస్తుండగా అతని ఫోన్కు ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది సిరి పాత నంబర్ నుండి వచ్చిన మెసేజ్. నేను నీ ఇంటి ముందే ఉన్నాను, తలుపు తీయి. అజయ్ ఒళ్ళు గగుర్పొడిచింది. అది ఎవరో ప్రాంక్ చేస్తున్నారని అనుకున్నాడు. కానీ మరుక్షణమే ఇంటి కాలింగ్ బెల్ మోగింది. వణుకుతున్న చేతులతో తలుపు తీశాడు. బయట ఎవరూ లేరు, కేవలం ఒక ఎర్రటి రోజా పువ్వు నేల మీద ఉంది. దాన్ని తీసుకోగానే ఫోన్కు మరో మెసేజ్, లోపలికి వచ్చాను. అజయ్ భయంతో వెనక్కి తిరిగాడు. ఇంట్లోని లైట్లు ఆరిపోయాయి. చీకటిలో అతనికి గది మూలన ఒక నీడ కనిపించింది. అది సిరిలాగే ఉంది. సిరి, నువ్వేనా అని అడిగాడు. ఆ నీడ నెమ్మదిగా అతని వైపు నడుస్తూ వచ్చింది. చల్లని గాలి అతని ముఖాన్ని తాకింది. అతను ఆమెను హగ్ చేసుకోవాలని చేతులు చాచాడు. కాని ఆమె దగ్గరికి రాగానే ఆ నీడ మాయమైపోయింది. బెడ్ మీద ఒక పాత డైరీ కనిపించింది. అది సిరి డైరీ. అజయ్ ఆతృతగా ఆ డైరీని తెరిచాడు. చివరి పేజీలో రక్తంతో రాసి ఉంది. అజయ్, ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది నేను నిన్ను కలవడానికి వస్తుంటే కాదు, నీ నుండి తప్పించుకోవడానికి పారిపోతుంటే. నువ్వు నన్ను ఎంతలా వేధించావో, ఎలా చంపావో నాకు గుర్తుంది. ఈ రాత్రి నీ చివరి లేఖ నా కోసం కాదు, నీ చావు కోసం. అజయ్ కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. మూడేళ్ల క్రితం తను మర్చిపోవాలని ప్రయత్నించిన నిజం ఆమెను తనే కావాలని చంపిన విషయానికి ఇప్పుడు అతని కళ్ల ముందు కదలాడింది. అకస్మాత్తుగా అతని గొంతు చుట్టూ అదృశ్యమైన చేతులు బిగుసుకున్నాయి. మరుసటి రోజు ఉదయం పోలీసులు అజయ్ శవాన్ని గదిలో చూశారు. అతని చేతిలో తను రాసిన లేఖ ఉంది. కానీ దాని మీద అక్షరాలు మారిపోయి ఉన్నాయి. Happy Valentine's Day in hell. Ajay మరణించిన ఆ గదిని పోలీసులు సీజ్ చేశారు. అయితే ఆ గది పక్కనే ఉండే వరుణ్ అనే కుర్రాడికి ఆ రాత్రి నుండి వింత అనుభవాలు ఎదురవ్వడం మొదలయ్యాయి. వరుణ్ ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్. అజయ్ మరణం వెనుక ఏదో గూఢమైన రహస్యం ఉందని అతనికి అర్థమైంది. పోలీస్ రిపోర్ట్ ప్రకారం అజయ్ మరణం కార్డియాక్ అరెస్ట్. కానీ వరుణ్ ఆ రాత్రి తన కిటికీలోంచి చూసినప్పుడు అజయ్ గది కిటికీ అద్దం మీద లోపలి నుండి ఎవరో గోళ్లతో గీకుతున్నట్లు గుర్తులు కనిపించాయి.
మరుసటి రోజు ఆ అద్దం మీద ఒక వాక్యం వెలిసింది, నెక్స్ట్ ఎవరు? ఫిబ్రవరి పదిహేను రాత్రి. వరుణ్ తన ల్యాప్టాప్లో అజయ్ కేసు గురించి నోట్స్ రాసుకుంటున్నాడు. అకస్మాత్తుగా అతని గదిలోని స్పీకర్ల నుండి ఒక వింత శబ్దం రావడం మొదలైంది. అది ఒక అమ్మాయి ఏడుపు. కానీ ఆ ఏడుపులో ఒక రకమైన క్రూరత్వం ఉంది. వరుణ్ ఫోన్ వైబ్రేట్ అయ్యింది. స్క్రీన్ మీద నంబర్ లేదు. కేవలం సిరి అని పేరు వచ్చింది. వరుణ్ భయంతో కాల్ లిఫ్ట్ చేశాడు. అవతలి నుండి వినిపించిన మాట, అజయ్కి ఒక తోడు కావాలి. నువ్వు వస్తావా? వరుణ్ వెంటనే అజయ్ గది తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళాడు. అక్కడ గోడ మీద అజయ్ రాసిన చివరి లేఖ ఇంకా అలాగే ఉంది. కాని ఇప్పుడు ఆ లేఖ మీద అక్షరాలు కదులుతున్నాయి. ఆ అక్షరాలు అన్నీ కలిసి ఒక చిరునామాను చూపించాయి. అది సిరి యాక్సిడెంట్ జరిగిన ప్రదేశం. వరుణ్ అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక పాత కారు తుప్పు పట్టి పడి ఉంది. ఆ కారు డిక్కీని తెరిచిన వరుణ్ ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అక్కడ ఉన్నది సిరి శవం కాదు, అజయ్ శవం. మరి ఇన్నాళ్లు వరుణ్ చూస్తున్న అజయ్ ఎవరు? ఆ గదిలో చనిపోయింది ఎవరు? నిజానికి అజయ్ మూడేళ్ల క్రితమే సిరితో పాటు ఆ యాక్సిడెంట్లోనే చనిపోయాడు. కాని అతని ఆత్మ తన తప్పును ఒప్పుకోలేక, తనే బతికున్నానని భ్రమపడుతూ ఒక లూప్ లూప్ లో చిక్కుకుపోయింది. సిరి ఆత్మ అతన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఏటా వాలెంటైన్స్ డే రోజున అతనికి తన తప్పును గుర్తు చేస్తూ, అతన్ని నరకయాతన పెడుతోంది. వరుణ్ వెనక్కి తిరిగి చూసేసరికి, అజయ్ మరియు సిరి ఇద్దరి ఆత్మలు గాలిలో తేలుతూ అతని వైపు చూస్తున్నాయి. అజయ్ ముఖం సగం కాలిపోయి ఉంది. అతను వరుణ్తో అన్నాడు, నేను ఒంటరిగా ఉన్నాను అన్నావుగా. అందుకే నిన్ను పిలిచాను. మరుసటి రోజు వార్తల్లో, మరో యువకుడి అనుమానాస్పద మృతి. కారణం తెలియని నిశ్శబ్దం. సిరి ఆత్మ ప్రతీకారం తీర్చుకుందని అందరూ అనుకున్నారు. కాని ఆ ప్రతీకారం వెనుక ఒక భయంకరమైన శాపం దాగి ఉంది. కథలోని అసలు రహస్యం. వరుణ్ మరణం తర్వాత ఆ విల్లాను కూల్చివేసి కొత్త అపార్ట్మెంట్ కట్టాలని ఒక బిల్డర్ నిర్ణయించుకున్నాడు. కానీ పునాదులు తవ్వుతుండగా కార్మికులకు ఒక వింతైన నల్లని పెట్టె దొరికింది. దాని మీద ప్రాచీన తాళపత్రాలు, వింత గుర్తులు ఉన్నాయి. అసలు సిరి ఎవరు? వరుణ్ చనిపోవడానికి ముందు తన క్లౌడ్ స్టోరేజ్లో ఒక వాయిస్ రికార్డింగ్ను సేవ్ చేశాడు. దాన్ని విన్న పోలీసులకు మైండ్ బ్లాక్ అయ్యింది. సిరి కేవలం ఒక సాధారణ అమ్మాయి కాదు. ఆమె వంశం కొన్ని తరాలుగా శబ్దవశీకరణ అనే విద్యను ప్రాక్టీస్ చేసేవారు. అజయ్ ఆమెను చంపినప్పుడు, సిరి తన చివరి శ్వాసతో ఒక మంత్రాన్ని ఉచ్చరించింది. ఆ మంత్రం ఏంటంటే, ఎవరైతే తన మరణానికి కారణమవుతారో లేదా ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తారో, వారి వాయిస్, గొంతు సిరికి ఆహారం అవుతుంది.
మళ్లీ వాలెంటైన్స్ డే రాత్రి వచ్చింది. అపార్ట్మెంట్ సెక్యూరిటీ గార్డ్ రౌండ్స్కు వెళ్తుండగా ఖాళీగా ఉన్న అజయ్ పాత గది నుండి ఒక మధురమైన పాట వినిపించింది. అది సిరి గొంతు. ఆ పాట వినగానే గార్డ్ తనను తాను మర్చిపోయి లోపలికి నడిచాడు. అక్కడ అతనికి కనిపించిన దృశ్యం చూసి అతని గుండె ఆగిపోయినంత పని అయింది. గాలిలో అజయ్, వరుణ్ ఆత్మలు నోర్లు తెరిచి ఉన్నాయి. కానీ వారి నోళ్లలో నుండి మాటలు రావడం లేదు. వారి గొంతుకలన్నీ ఒక నీలిరంగు పొగలా మారి సిరి ఆత్మలోకి వెళ్తున్నాయి. ఆత్మ ఇప్పుడు ఒక మనిషి రూపాన్ని పొందుతోంది. అవును, ఆమె చనిపోయిన వారి గొంతుకలను, ప్రాణశక్తిని వాడుకుని మళ్లీ బతకాలని చూస్తోంది. ఆమెకు కావాల్సిన చివరి గొంతు ఆ బిల్డర్ the. Builder భయంతో తన కారు వైపు పరిగెత్తాడు. కారు ఎక్కి స్టార్ట్ చేయబోతుండగా వెనుక సీట్లో ఎవరో కూర్చున్నట్లు అనిపించింది. అద్దంలో చూస్తే సిరి. కాని ఆమె ముఖం ఇప్పుడు అచ్చం అజయ్ లాగే ఉంది. ఆమె, లేదా అది, నవ్వుతూ ఇలా అంది. ప్రేమ అంటే ఒకరిలో ఒకరు కలిసిపోవడం కదా. ఇప్పుడు నేను, అజయ్, వరుణ్ అందరం ఒకటే. మా గొంతు ఇప్పుడు ఒక్కటే. ఆ అపార్ట్మెంట్ ఇప్పుడు ఒక నిశ్శబ్ద క్షేత్రం. అక్కడికి వెళ్ళిన వారు ఎవరూ మాట్లాడలేరు. ఎందుకంటే వారి మాటలు ముందే అపహరించబడ్డాయి. మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు మీ వెనుక ఎవరైనా మీ పేరును మీ అమ్మ గొంతుతోనో లేక స్నేహితుడి గొంతుతోనో పిలిస్తే వెనక్కి తిరిగి చూడకండి. ఎందుకంటే అది సిరి కావచ్చు. మీ గొంతు కోసం వేచి చూస్తోంది. ఈ భయంకరమైన కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని గగుర్పొడిచే కథల కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అదిరిపోయే హారర్ స్టోరీతో రేపు రాత్రి సరిగ్గా ఎనిమిది గంటలకు కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త. మీ వెనుక ఎవరో ఉన్నట్లు అనిపిస్తే అస్సలు వెనక్కి చూడకండి.